మార్గశీర్ష మాసంలో ఆర్ద్ర నక్షత్రం ఉన్నప్పుడైతే ఆనాడు నన్ను పూజించిన వాడికి నేను అనంత ఫలితం ఇస్తాను. ఇంతెందుకు ఆయన చెప్పాడు ఏమన్నా తెలుసా? నాకు ఈ ప్రపంచంలో కుమారస్వామి కంటే ఇష్టమైన వాడు ఎవడూ లేడు. కానీ మార్గశీర్షంలో ఆర్ద్ర నక్షత్రం నాడు అమ్మవారితో పాటు ఉన్న నా విగ్రహాన్ని కానీ, అంటే శివపార్వతుల యొక్క విగ్రహం కానీ, లేదా లింగమును కానీ భక్తితో యథాశక్తిగా అర్చన చేస్తే సహా, అలా అర్చన చేసిన వాడు గుహాత్తపి అంటే కుమారస్వామి కంటే మే నాకు ప్రియ ఇష్టుడు, నాకు కుమారస్వామి కంటే ఎక్కువ ఇష్టమైన వాడు అవుతాడు. అందుకని ఎప్పుడన్నా మీకు మార్గశీర్షం వచ్చినప్పుడు ఆ శుభదినం నాడు నన్ను శివాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నంత మాత్రం చేతనే మహాఫలం లభిస్తుంది. పూజ కూడా చేయక్కర్లేదట. అలం దర్శన మాత్రేణ ఫలం తస్మిన్.